నైట్ వచ్చిన వర్షానికి
హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే నిద్ర లేచి బయటకు వచ్చానండి. చూడగానే షాక్ అయిపోయాను అనమాట. అసలు ఏమైందో ఏమో ఏం అర్థం అవ్వడం లేదు. దొంగలు వచ్చారా, గాలికి పడిందా ఏంటనేది అయితే ఏం తెలియదు. కానీ నైట్ వర్షం వచ్చింది. మాది గ్లాస్ అనమాట. ఇది స్టెప్స్ దగ్గర మిర్రర్స్ పెట్టించాము కొన్ని. ఆ మిర్రర్ పగిలిపోయింది. అసలు ఏం జరిగిందో ఏం అర్థం అవ్వట్లేదు. నిద్ర లేచి లేవగానే బయటకు వస్తే ఇది చూసేసాను అనమాట. మార్నింగ్ మార్నింగే కొంచెం బాధాకరమైన విషయమే. అసలు ఇది ఎలా జరిగిందో ఏంటో కూడా అర్థం అవ్వడం లేదు నాకు. చూసారు కదా, ఈ మిర్రర్ అనమాట పగిలిపోయింది. ఈ గ్లాస్ పగిలింది మొత్తం. చూడండి, మెట్ల నిండా పడిందండి. స్టెప్స్ మొత్తం గాజేనమాట. ఇటు సైడ్ వాష్ ఏరియా ఉండే వాష్ ఏరియా కూడా పడింది మొత్తం గాజు ముక్కలే, పెద్ద పెద్ద గాజు ముక్కలు అండ్ చిన్న చిన్నవి చాలా లెక్క పడ్డాయి.
గ్లాస్ అంతా పగిలిపోయింది. నేను అంత చెంకులు చెంకులు అయిపోయింది.
వీటన్నిటిని అయితే ఇప్పుడు తీయాలి.
అది వాడడానికి ఒక కవర్ తీసి అక్కడ పెట్టాను.
మేము సెవెన్ ఇయర్స్ అవుతుందండి ఈ ఇల్లు కొని. సెవెన్ ఇయర్స్ వరకు నుంచి ఎంత పెద్ద పెద్ద గాలి దుమ్ములు వచ్చాయో, ఎంత పెద్ద వర్షం వచ్చిందో ఎప్పుడూ జరగలేదు.
మొత్తం ఇదంతా కుప్ప కుప్పలు అయిపోయింది గాజు.
ఇంక ఇదే ప్లేస్లో ఇంతకుముందు గాలి దుమ్ము వచ్చి ఒక చెట్టు ఇరిగిపోయింది కూడా. నేను అటు సైడ్ ఒక చెట్టు వేసాను, పెద్ద చెట్టు, అది ఇరిగిపోయింది. ఆ రోజు అసలు పగిలిద్ది అనుకున్నాం మేము. ఆ రోజు పగిలిందేమో అని భయం వేసింది. బట్ ఆ రోజు ఏమీ కాలేదు. అసలు ఈరోజు అసలు ఏమి అడ్డు లేదండి. ఈ ఈ మిర్రర్కి ఏది అడ్డు లేదనమాట. ఎందుకంటే ఒకవేళ మేబీ పెద్ద గాలి దుమ్ము వచ్చి ఆ మండలు తగిలి దీనికి పగిలింది అనుకోవడానికి కూడా ఏం లేవు. పెద్ద చెట్లు అక్కడ ఏం లేవు. ఇది ఎలా పగిలింది ఏంటనేది అయితే అర్థం అవ్వట్లేదు. ఎవరైనా పగలగొట్టారా, లేదంటే ఎవరైనా దొంగలు వచ్చారా, లేదంటే గాలికి పగిలిందా అని అయితే ఇదైతే ఏం అర్థం అవ్వడం లేదు. కానీ ఫైనల్గా అయితే ఈ గాజు ముక్కలన్నీ తీసేస్తున్నాను. అది ఎలా జరిగిందో ఏమైతే తెలియడం లేదు. అది నైట్ జరిగింది కదా, మార్నింగ్ లేస్తే లోపు నేను ఇలా చూశాను. ఇంక ఎలా జరిగింది ఏంది అనేది అయితే ఇంకేం చేయలేము. ఇదైతే క్లీన్ చేసేయాలి. చూడండి, కవర్ నిండుగా వెళ్ళాయి అన్నమాట గాజు పెంకులు. అండ్ ఈ బాటిలు మా పెద్ద బాబు వచ్చేసి ఇందులో మట్టి పోసాడనమాట. ఆయన ఒక చెట్టు పెంచుకుంటానని చెప్పేసి. అందులో చిన్న మొలక కూడా వచ్చింది, దాని మీద పడిపోయింది కాబట్టి ఆ మొలక కూడా పోయింది. ఇంకా మెట్ల నిండా అంతా గాజు పెంకులు, చిన్న చిన్న వాటరు, మట్టి అంతా వాటర్ పడింది. చిన్న చిన్న గాజు పెంకులు, మట్టి అంతా గలీజ్గా అయిపోయింది అనమాట స్టెప్స్. వీటన్నిటిని అయితే క్లీన్ చేసేయాలండి. మొత్తం నీట్గా ఊడ్చేయాలి. గాజు పెంకులు కదా, ఎక్కడన్నా మిస్ అయిందంటే కుచ్చుకుంటాయి. ఆల్రెడీ నేను క్లీన్ చేసేటప్పుడు ఒకటి కుచ్చుకుంది కూడా నాకు. ఇంకా ఫైనల్గా అయితే గాజు పెంకులు ఇవన్నీ నీట్గా తీసేసి ఊడ్చేసాను ఇదంతా నీట్గా. ఫైనల్గా ముగ్గు వేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెట్టుకి నందివర్ధన పూలు ఉన్నాయి. ఆ పూలు అయితే కోస్తున్నాను పూజ కోసం.
ఈ పూలన్నీ కోసేసి దేవుడికి పెట్టాలన్నమాట. చాలా పూలు వస్తున్నాయండి ఈ మధ్య, బాగా పూస్తున్నాయి. ఫస్ట్లో అసలు పూలే పూయలేదు. నేనేంటి ఈ చెట్టు అసలు ఫ్లవర్సే రావడం లేదు అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈ మధ్య బాగా పూస్తున్నాయి అన్నమాట, చెట్టు నిండా పూస్తున్నాయి ఫ్లవర్స్. అప్పుడు నాకు అర్థం అవ్వలేదు, అంటే నేనేమని అనుకున్నాను, ఇది ఫ్లవర్స్ పూసే చెట్టు కాదేమో అనుకున్నాను అనమాట. తీసుకొచ్చి వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇది త్రీ ఇయర్స్ అవుతుందండి ఈ చెట్టు వేసి, ఇప్పుడు పూస్తున్నాయి. ఒక వన్ టూ ఇయర్స్ వరకు కూడా సరిగా పూయలేదు ఫ్లవర్స్, ఎప్పుడో ఒకటి వచ్చేది, ఒక్కొక్కసారి అయితే అవి కూడా పూయకపోయేది. అసలు ఇది ఫ్లవర్స్ పూసే చెట్టు కాదేమో అనిపించింది. కానీ ఇప్పుడైతే బాగా పూస్తున్నాయి ఈ చెట్టు నిండా. ఈ నందివర్ధన్ చెట్టు, మందారం చెట్లు ఒకటి రెండు ఉంటే చాలు, పూజకు సరిపోతాయి అన్నమాట పూలైతే. ఇంకా పూజకు మళ్ళీ ప్రత్యేకంగా పూల కోసం దోలాడుకోవాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాలు కూడా కొన్ని పూసాయండి. ఇవి నేను పెట్టుకోవచ్చు అని చెప్పేసి కోస్తున్నాను. ఇంకా పనిలో పని అవి కూడా కోసాను కదా అని చెప్పేసి ఇవి కూడా కోసేసాను అనమాట. నా దగ్గర ఉన్న కనకాంబరాల చెట్లు కొన్నే ఉన్నాయి, బట్ కానీ ఇవి కూడా కోసేసాను. మల్లెపూలు చెట్లు కూడా ఉన్నాయండి. ఇంతకుముందు బాగా వెళ్ళేవి మల్లెపూల చెట్లు, ఇప్పుడు ఎందుకు వెళ్ళడం లేదో అర్థం అవడం లేదు. ఆకు కూడా తూసాను, బాగా పూసాయి, మళ్ళీ ఆకు దుయ్యాలి. ఇంకా నాకు టైం సెట్ కాక అయితే ఆకు దుయ్యడం లేదు. మల్లె చెట్లు కూడా ఉన్నాయన్నమాట. పూలు మాత్రం పర్లేదు బాగానే పూస్తున్నాయి ఇప్పటికైతే. ఇంకా ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా చెట్లకు పూసిన మందార పూలు, నందివర్ధన పూలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నందివర్ధన పూలు అయితే ఎక్కువ పెట్టేశాను దేవుడి పటాలకి. పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను ప్రశాంతంగా. ఇప్పటికి పిల్లలకి స్కూలు లేవు కాబట్టి మార్నింగ్ మార్నింగే కంప్లీట్ చేసేస్తున్నాను పూజ. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు మాత్రం నాకు టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అవుతుంది అనమాట. ఇప్పుడైతే నైన్ థర్టీ టెన్ లోపే కంప్లీట్ చేసేసుకుంటున్నాను పూజ. ఇంకా పూజ కంప్లీట్ చేసి ప్రశాంతంగా కొంచెం సేపు అయితే ఇలా కూర్చున్నాను. వంట పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా వారికి బాక్స్ కూడా రెడీ చేసేసి అతను డ్యూటీకి కూడా వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఇలా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చున్నాను. వంట పని అయిపోయింది, బట్ కాకపోతే సామాన్లు క్లీన్ చేయాలి. బట్టలకై బట్టలు అయితే వాష్ చేసేసాను. ఇంకా పిల్లలు నిద్ర లేసి బ్రష్ చేసుకుని ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే ఇలా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. పని అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఇలా కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంటుంది.
ట్వంటీ ట్వంటీ అది అంటే మొత్తం ట్వంటీ కదా మొత్తమా?
మరి నువ్వే చేసుకో. మొత్తం ట్వంటీ.
మొత్తం
ఇదొక ట్వంటీ, ఇదొక ట్వంటీ, ఇదొక ట్వంటీ, ఎయిటీ.
ఎయిటీ. మొత్తం ఎయిటీయా?
మొత్తం ఎయిటీ. ఎయిటీ పెట్టు, సరిపోద్ది.
ఎయిటీయా? సిక్స్టీన్ సిక్స్టీన్ ఇస్తా.
సిక్స్టీ నేను
చూడు చూడు చూడు.
twenty twenty forty twenty twenty forty
okay సరే ఆపా, సరే ఆపా. ఇంక సిక్స్టీ ఇంకా ట్వంటీ చేయలే ఇంకా.
ఏం కాదు.
సెవెంటీ.
ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.